Welcome back. నా పేరు మురళి. మేము విజయవాడ ఎన్డీఆర్ఎఫ్, మాది 10 బెటాలియన్. మేము ఇక్కడికి టన్నల్ SLBC tunnel Srisailam ఎడమ కాలువ దగ్గర ఈ ప్రమాదం జరిగింది కానీ గత 10 రోజుల నుంచి ఇక్కడ మేము పనిచేస్తూనే ఉన్నాము. ఇది మొత్తం లాస్ట్ వరకు ఈ వీడియో నేను చూపిస్తాను. TBM అంటే టన్నల్ బోరింగ్ మిషన్. దీని గురించి నేను కొంచెం వివరిస్తాను. అందుకే ఇది ఎంత వెయిట్ ఉంటుంది, ఎంత పొడవు ఉంటుంది, వీటి గురించి నేను ఫస్ట్ మీకు చెప్తాను. అది ఏంటనేది ఇది లాస్ట్ వరకు చెప్తా, చూడండి వీడియో, లేదంటే మీకు అర్థమవుతుంది.
ఈ
TBM అంటే టన్నల్ బోరింగ్ మిషన్. ఇది దీని లెంత్ 12.40 మీటర్లు. దీని బ్యాకప్ సిస్టమ్ 120 మీటర్లు. దీనిది ఈ ఎలక్ట్రికల్ తోటే ఈ మిషన్ నడుస్తుంది. దీని HP అంటే 5100 HP ఇది. దీన్ని కన్వర్సేషన్ బెల్ట్ అంటే సిస్టమ్స్. ఈ బెల్ట్ అంటే మట్టి వెనక తోస్తుంది కదా, ఆ మట్టి ఎంత పొడవు ఉంటుందంటే
అక్కడ ఉండే బెల్ట్ పొడవు 22,500 మీటర్లు, 22,500 మీటర్లు ఇది. ఈ బెల్ట్ తోటి సహాయంతోనే మొత్తము బొందలు మట్టి పోస్తుంది, అది పంపిస్తుంది వెనక్కి.
800 మీటర్ ఫర్ అవర్స్ అనమాట ఇది. అంటే ఒక రోజులో అంటే 800 మీటర్లు అని వీళ్ళు చెప్తున్నారు. సో ఏంటంటే అంత ఉండదు ఇది. వీళ్ళు చెప్తున్నారంటే ఈ మిషన్ 10 రోజులు 10 డేస్ కట 1 వీక్కి 10 మీటర్స్ చేస్తుంది. మళ్ళీ బ్యాకప్ వచ్చి బ్యాకప్ నుంచి మళ్ళీ వీళ్ళు ఏంటంటే ఈ ఆయనకి మళ్ళీ మోడిఫికేషన్ అంటే డెవలప్మెంట్ మిషన్కి మళ్ళీ గీజీ ఇవన్నీ పెడతారు కదండి, మళ్ళీ రీమోడలింగ్ చేసి మళ్ళీ 1 మంత్కి మళ్ళీ 10 మీటర్స్ అని 1 మంత్కి 10 మీటర్స్ ఇది అవుతుందట. ఆ 10 మీటర్స్ ఏంటంటే మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఈయనకి మాడిఫై చేసి మళ్ళీ మళ్ళీ పెడతారు మిషన్స్. ఇదేని ఇందులోట ఇప్పుడు కన్వర్సేషన్ బెల్ట్ అన్న ఇందులోట ఇది 120 మీటర్లు అనమాట. ఇది ఓన్లీ ఒక మిషన్. ఈ మిషన్ ఏంటంటే కన్వర్సేషన్ బెల్ట్ లోపల ఉంటుంది, అదే దవ్వుతుంటుంది, అదే వాటర్ సప్లై ఆయనకి అవుతుంటుంది. వాటర్ వచ్చిన వాటర్ మొత్తము ఆ బెల్ట్ ఉంటుంది కదండి, మీకు ఇప్పుడు ఆ ఫోటో పెడతాను. ఆ బెల్ట్ ద్వారానే బ్యాక్ వాటర్ అంతా అవుతుంది. ఎంత మట్టి వస్తుందో ఆ మట్టి కూడా కన్వర్సేషన్ బెల్ట్ అని మీకు ముందల వీడియోలో నేను చూపించాను. అది మొత్తం ఆ బెల్ట్ పైన మేము నడిచి వస్తాం, ఎందుకంటే మొత్తం వాటర్ అయ్యిందని చూపించాను కదండి. ఆ వాటర్ ఇప్పుడు ఆ కన్వర్సేషన్ బెల్ట్ మీద నుంచి మనం నడాలి, నడిచి వెళ్తుంది కదా ఆయన మీద నుంచి అది మాత్రం అన్ని మట్టుకు అదే మొత్తం మట్టి అంటే బ్యాక్ తీసుకుని వెళ్తుంది. నెక్స్ట్ ఇది రోజుకైతే 2.5 మీటర్స్ అని అన్నారు, కానీ ఇది మంత్లీ 10 మీటర్స్ అని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. అంతే ఇందులో ఇది. నెక్స్ట్ ఇది దీన్ని ఎలక్ట్రికల్ తోటి ఇది పనిచేస్తుంది అనమాట. ఈ మిషన్ వెయిట్ ఈ మిషన్ వెయిట్ 1500 టన్నులు అనమాట. ఈ 1500 టన్నులతోటి ఇది ఏది అంటే పర్యావరణానికి ఏది హానికరం కాకుండా ఇది లోపలికి అంటే సొరంగం చేస్తూనే ముందుకు వెళ్తుందట. ఇది ఈ సొరంగం ఏంటంటే గత 20 సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇప్పుడు ఏంటంటే 3 సంవత్సరాల నుంచి బంద్ చేసి ఇప్పుడే వీళ్ళు ఓపెన్ చేశారని అంటున్నారు. ఒక వారం 2 వారాలు పనిచేశారు. ఈ ప్రమాదం జరిగిందనమాట. ఇది ప్రపంచంలోనే పెద్ద ప్రమాదం అని వీళ్ళు ఇక్కడ అంటున్నారు.
ఇక్కడ చూడొచ్చును మీరు, ఇక్కడ నుంచి మనం ఇదంతను సొరంగమేని. అంటే ఇది లోపలికి వెళ్తే ఏమీ కనిపించట్లేదు. ఇక్కడ మా వాళ్ళు చూడొచ్చును, మేమే కాదండి, ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇక్కడ పనిచేస్తున్నాయి. ఇదంతా మొత్తం వాటర్ అయిపోయింది. కన్వర్సేషన్స్ బెల్ట్ అని కూడా అన్నాను కదండి, ఆ సైడ్ ఉన్నది కదా, నిలిచి ఉన్నాను నేను కన్వర్సేషన్ బెల్ట్ పైన. ఇదంతా వాటర్ అండి. ఎందుకంటే వాటర్ వెళ్ళి మనము ఇక్కడ మనకి ముడుకుడు వరకు వాటర్ వస్తుంది. అందు గురించి మనము కింద వెళ్ళి వెళ్ళకుండా పైన వెళ్ళి మనము వెళ్ళొచ్చును. అది చాలా గట్టిగా ఉంటుంది. ఇదంతా సొరంగమేని. ఈ మిషన్ అనేది ఇంకా ముందుకున్నదండి. నేను ఇప్పుడు చూపిస్తాను వీడియోలో ఎంతవరకు ఉన్నది అనేది. ఇది ఏంటంటే ఇది కూడా అండి, ఇదంతా బ్లౌజర్ అండి. అంటే ఇప్పుడు ఆక్సిజన్ వస్తుంది కదా వెనక నుంచి, ఆ వెనక నుంచి వచ్చిన ఇదంతా బ్లౌజర్. ఇది చూడండి ఎట్లాగ అయిపోయింది, అట్లా మొత్తం అట్లా మొత్తం అంటే మొత్తం పోయింది. ఇక్కడ నుంచి మనము ఇంకా 300 మీటర్ ముందుకు వెళ్తే కానీ మనకి ఈ TBM అనేది రాదండి. అంటే టెండల్ బోరింగ్ మిషన్ అన్నాను కదండి, ఇప్పుడు చూపించాను మీకు ఫోటోలోట. అది అక్కడ అది మట్టిలోట కూరిగిపోయింది. ఇది కూడా అండి, ఇది ఎండింగ్, అంటే బ్లౌజరు ఎండింగ్. ఇది కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఉంటుంది. ఇది కూడా ఉండండి, దీని పొడవు 110 మీటర్స్ అట. ఈ ఓన్లీ ఆక్సిజన్ మనకి లోపలికి ఈ టన్నల్ లోపలికి పంపించింది 110 మీటర్స్. ఇది ఇక్కడేనండి మొత్తం ఈ మిషన్ అంతా కూడా చాలా పాడైపోయింది. ఇది కూడా కంటైనర్లు, పెద్ద పెద్ద కంటైనర్లే ఇక్కడ ఒకటి పోయి ఉన్నాయి, ఒకసారి చూడొచ్చును. ఆ 8 మంది అన్ని వాళ్ళు ఇప్పుడు ఇందులో చిక్కుకున్నారు కదా, అంటే ఇంకా ముందుకు ఉన్నారండి వాళ్ళు. ఇదంతా చూడండి, పెద్ద పెద్ద కంటైనర్లు ఎలాగైపోయావి ఆ వాటర్ దాటికని చూడండి. ఇక్కడ ఇంక మనము ముందుకు వెళ్తున్న కొలది ఆ మట్టి ఏంటంటే పెరుగుతూనే ఉంటుంది టన్నల్ లోపల, అంటే హైట్ పెరుగుతూనే ఉంటుంది. అందు గురించి ఇక్కడ చాలా ప్రతిది కూడా మనం ముందుకు వెళ్తుంటే చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. మనం ఎంత ముందుకు వెళ్తుంటే అంత భయంకరంగా ఈ లోపల ఉన్నదనమాట. అంటే మనకు కూడా భయమే కదండి, ఎవరికైనా లోపలికి వెళ్తే భయంగా ఉంటుంది. చూడండి, ఇదంతా పెద్ద పెద్ద కంటైనర్లు అండి. కంటైనర్లే ఆ దాటికి తట్టుకోలేకపోయి వెనక్కి కొట్టేసేవండి. ఇక్కడ నుంచి ఇంకా 300 మీటర్స్ లోపలికి వెళ్ళాలి. ఇదంతా పెద్ద పెద్ద కంటైనర్స్ అండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ అమరుస్తుంటారు కదండి ఈ బల్లలు, అంటే ఈయనకేమంటారు ఐరన్ ప్లేట్లు. ఇవి అమర్చడానికి ఏంటంటే వీళ్ళు ఈ కాంక్రీట్ అని ఈ సిమెంట్స్ ఇవన్నీ కలుపుతున్నారు. అంటే ఈ చూడండి కన్నాలు అవి ఉన్నాయా ఈ ప్లేట్లకి, ఆ కన్నాల్లోట వీళ్ళు ఇవే ఈ కాంక్రీట్స్ పోస్తారు. నెక్స్ట్ 3-4 మీటర్లు గజాలు ఉంటాయట. వాటికి కూడాను వీళ్ళు లోపల వరకు గజాలు కూడా కొడతారండి.
ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మేము చాలా దగ్గర మేము పనులు అంటే మీ డ్యూటీ పర్పస్ మీద వెళ్తాను. మంచి ఇంపార్టెంట్ ఏమైనా నేను ఫస్ట్ పోస్ట్ చేస్తే మీకు తెలిస్తే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. దీని మీద ఒపీనియన్ ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చాలా కష్టపడి ఈ వీడియోస్ చేస్తున్నాను. అందుగురించి రిస్క్ తోటి సంబంధించిన ఇవన్నీ ఎవరికైనా అదే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ప్లీజ్ ఎవరికైనా షేర్ చేయండి. ఎందుకంటే 10 మంది తెలుస్తుంది కదా ఎంత కష్టంగా ఉంటుంది ఎన్డీఆర్ఎఫ్ అంటే. ఈ పోజులకి వెళ్తే అందరూ అనుకుంటారు డ్రెస్ చేసుకుని వెళ్తే వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు అనుకుంటారు, కానీ ఎంజాయ్ కాదండి, చాలా రిస్క్ తోటి సంబంధించింది ఇవన్నీ. పోజు సివిలియన్స్ కన్నా మాకే చాలా కష్టంగా ఉంటుంది. మేమైతే ప్రజెంట్ ఎన్డీఆర్ఎఫ్లో మేము పనిచేస్తున్నాము. మేము సిఆర్పిఎఫ్ నుంచి ఎన్డీఆర్ఎఫ్కి 7 ఇయర్స్కి డిఫరెన్స్ పైన వచ్చాము. ఇది చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే భయంకరం అనేది అందులో 8 మంది చిక్కుకున్నారు. వాళ్ళకి మేము బయటికి తీయడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వన్స్ మోర్. ఎవరైనా చేసుకోకపోతే మీరు అందరూ చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.
ఇదేనండి, ఇదే బ్లౌజర్ అనమాట. చూడు నీకు వెనక్కి ఒకసారి నేను చూపిస్తాను. ఇక్కడ నుంచి గాలి వస్తుంది. ఈ మా వాళ్ళు ఏంటంటే ఆ బాడీల గురించి దవ్వుతున్నారు. దవ్వడానికి కూడా వీళ్ళు ఇక్కడ చెప్పాను కదండి, ఎన్జిఎం వాళ్ళు వచ్చి మా ఆ మిషన్ తోటి చూశారనమాట. ఇది ఎట్లా ఉంటుంది. ఇది కూడా అండి, ఇది లాస్ట్ బ్లౌజర్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలి. చూడండి మా వాళ్ళు అంటే వీళ్ళందరూ సింగరేణిలో పనిచేసిన వాళ్ళు. నెక్స్ట్ వీళ్ళు చూడండి, ఇది లాస్ట్ అనమాట. ఇది బ్లౌజర్ తోటి ఇది ఎండింగ్. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళితే అక్కడ ఇంకా 300, అదే ఇక్కడ నుంచి ఇంకా 300 మీటర్లు ముందుకు వెళ్ళాలన్నమాట. అక్కడేనండి ఈ ఏంటంటే ఈ మిషన్ అనేది అక్కడే ఉంది. మీకు ఒకసారి చూపిస్తాను. ఈ లాస్ట్ వరకు కూడా ఈ వీడియో నేను తీశాను. ఇక్కడ అంటే ఫస్ట్ బ్లౌజర్ అన్న కదా, బ్లౌజర్ దగ్గర మేము ఇవన్నీ కట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఈ బ్లౌజర్ కట్ చేస్తే కదా మన ముందుకి ఈ కొక్లేర్లు అనేవి ముందుకు వెళ్ళి ఆ మట్టి తీయడం వల్ల మనకి అక్కడ బాడీలు అనేవి మనకి దొరికే అవకాశం ఉంటుంది. ఇది కూడా అండి, ఇదేని అంటే ఇది కూడాను ముందుల భాగం అనమాట. ఇది వీళ్ళు సింగరేణి నుంచి ఇక్కడికి వచ్చారు. నెక్స్ట్ సింగరేణి గనుల నుంచి పనిచేసే వాళ్ళు ఇక్కడ ఒక 200-300 మంది వచ్చారు. Next SDRF, NDRF, next first important NDRF, next army, navy, air force వీళ్ళందరూ అండి. అంటే నేవీలో ఇదంతా గరుడు కమాండర్స్ అంటారు కదండి, వీళ్ళును, నెక్స్ట్ ఆర్మీలో సంబంధించిన మెడికల్స్ వీళ్ళును, నెక్స్ట్ మన ఎన్డీఆర్ఎఫ్, నెక్స్ట్ చాలామంది అండి ఇక్కడికి డిఆర్ఎఫ్, నెక్స్ట్ ఎంజిఎం వాళ్ళని, నెక్స్ట్ రైల్వే వాళ్ళని అందరూ కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. ఇది కూడా అండి, ఇది లాస్ట్ బ్లౌజర్ అండి. ఇది అంటే ఇదేనండి, చెప్పాను కదండి ఇప్పుడు నేను, ఇది ఎండింగ్ అనమాట. ఇది ఇక్కడ నుంచి మరి ఇది 110 అడుగులు అనమాట. ఇది మొత్తం పాడైపోయింది. ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇక్కడ నుంచి 200-300 మీటర్స్ ఉంటాయి. ఇలాగ మనం ఇప్పుడు ముందుకు వెళ్తుంటే చూడండి మట్టి ఎలా పెరుగుతుంది. ఇప్పుడు అక్కడ ఎక్కడ నేను ఈ బ్లౌజర్ అదే ఈ గాలి వెళ్ళింది ఎక్కడైతే ఫస్ట్ ఉన్నదో అక్కడ కొంచెం మట్టి ఉన్నాం. ఇప్పుడు ఈ 100 మీటర్ల ముందుకు వెళ్ళానా చూడండి ఎంత ఇక్కడ మట్టి ఉన్నదో మీరే చూడొచ్చు. సగం సగం వచ్చేసింది మట్టి. అందువల్ల ఇక్కడ చాలా కష్టంగా ఉంది. నెక్స్ట్ ఇది కూడాను ఎక్కువ వాటర్ ఇక్కడ సమస్య అండి. వాటర్ మొత్తం లోపల నుంచి ఎక్కువ వాటర్ వచ్చేసి ఉన్నది.
మనకి ప్రాబ్లం ఏంటంటే వాటర్ అక్కడ ఎక్కువ ఉన్నదండి. వాటర్ వల్ల మనము ముందుకు వెళ్ళలేకపోతున్నాము. మన పరికరాలు ఏవి పనిచేయట్లేదు. ఎందుకంటే అక్కడ మట్టి ఎక్కువగా ఉండడం వల్ల, నెక్స్ట్ వాటర్ ఎక్కువగా రావటం వల్ల వాటర్ ఏంటంటే అక్కడ కొంచెం ప్లేస్ కదా, అంటే ఈ సొరంగంలో కొంచెం ప్లేస్ ఉన్నది. ఆ ప్లేస్కి మనం అట్టే ఎక్కడికి మనం పంపిస్తాం వాటర్, అందులో పని చేయాలి, అందులో మొత్తం అన్ని తీయాలి. కాబట్టి వాళ్ళు మార్క్ చేసిన ఇప్పుడు ఎంజీ వాళ్ళు వచ్చి అక్కడ మార్క్ చేశారు, ఇక్కడ 4 బాడీలు, నెక్స్ట్ ముందుకు ఒక 3 బాడీలు ఉన్నాయని. ఇక్కడ మేము గుమ్మిలు తీస్తాము, ఏమో దొరికే అవకాశం ఉంటుందని. కానీ అక్కడ ఏమీ దొరకలేదు. అంతే ఇంకా ముందుకి ఇంకా దవ్వుతున్నారు. ఈ రోజుకైతే ఇప్పుడు 10 రోజులు ఇలాగ అయిపోయింది. చూడంటే ఆ బాడీల గురించనే మేము ఇక్కడ దవ్వుతున్నాం. ఇంకా ముందుకు నేను చూపిస్తాను లాస్ట్ ఎండింగ్ వరకు కూడా ఈ వీడియో నేను. అక్కడైతే మనము వంగి వెళ్ళాలండి మొత్తం, ఎందుకంటే ఆడ మొత్తం మట్టి అయిపోయి ఉన్నది. ఇప్పుడు చెప్పాను కదండి, టన్నల్ బోరింగ్ మిషన్ అనేది అది మొత్తం లోపల కూరుకుపోయి ఉన్నదండి. అదే ఒకసారి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి.
ఇక్కడ నుంచి మనము లోపలికి వెళ్ళాలి. ఇది కూడా అండి, ఇదే లోపలికి ఇంకా వెళ్తున్నాము చూడండి. మా ముందు కూడా వీళ్ళు వెళ్తున్నారు. ఇది లాస్ట్ అనమాట. అక్కడేనండి టెండల్ బోరింగ్ మిషన్ అనేది ఇక్కడే ఉంది చూడండి. పెద్ద పెద్ద మట్టితోటి సంబంధించిన ఎంత ఫాస్ట్గా అక్కడ నుంచి కొట్టిందో ఒకసారి మీరు అబ్జర్వేషన్ చేయొచ్చు. ఇదే లాస్ట్ అండి చూడండి. ఇంకా వెళ్తున్న కొలది మట్టి పెరుగుతూనే ఉంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇది ఇక్కడేనండి పెద్ద మిషన్ అనేది, ఇది టెండల్ బోరింగ్ మిషన్ అనేది ఇక్కడే కూరుకుపోయింది. ఇక్కడే నలుగురు చనిపోయారు అన్నాను కానీ ఇక్కడ నెక్స్ట్ అక్కడ దవ్వుతున్న దగ్గర ఒక 4 నెంబర్స్ అంటే వీళ్ళు ఇక్కడ మీద ఇవి బిగిస్తారని వీళ్ళు చెప్పారు. ఇదేనండి ఇక్కడ నుంచి మిషన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా 100 మీటర్ల లోపలికండి. ఇదేనమాట టెండల్ బోరింగ్ మిషన్. చూడండి ఇక్కడికి వస్తాటికి మొత్తం మట్టి మొత్తం పైకి వచ్చేసింది.
వచ్చిందా? చూడండి, ఇంకా ఇక్కడ నుంచేనండి మొత్తం వాటర్ అయితే మనము ఇప్పుడు మన నదిలో ఎలాగ వాటర్ ఉంటుందో అంత వాటర్ ఏంటంటే ఇక్కడ అంత బయట నుంచి అదే పైనుంచి మరి ఇక్కడ ఎట్లా జారపడ్డది ఏంటనేది ఎవరికి తెలియటం లేదు. ఇదంతా కూడా ఆ మిషన్ అండి, 1500 కిలోలు ఈ మిషన్ ఇది. చూడండి, ఇంకా ముందుకు వెళ్తే ఇదండి, ఇది లాస్ట్, ఇదే లాస్ట్ అండి. ఎందుకంటే ఈ చూడండి ఇంత భయంకరంగా ఇక్కడ ఉన్నది. ఇక్కడికి ఎవరు వచ్చి పని చేస్తారండి? అదే మిషన్లు ఏవి రాలేవండి. చూడండి మొత్తం లీక్ అవుతుంది వాటర్ పైనుంచి. ఇవన్నీ ఇక్కడైతే ఆల్రెడీ వేస్తున్నారు. అవి వేసినవే 3 పడిపోయాయి. ఇంక ముందుకి అవే పడిపోవడం వల్ల ఆ కింద ఉండిపోయారని వీళ్ళు ఇక్కడ ఉన్న సిబ్బంది అని అంటున్నారు. ఎంత భయంకరంగా చూడండి, ఇది మొత్తం పెద్ద పెద్ద దిబ్బలు వేసి మొత్తం కూరికి మొత్తం టండ్లే మొత్తం అయిపోయిందండి. ఇది ఇక్కడ నుంచి వెనక్కి ఇది కూడా ఆ 200 మీటర్లు వెనక్కి వాళ్ళు అక్కడ నలుగురు ఉన్నారని వీళ్ళు మనకి క్లారిఫై ఇచ్చారనమాట. అంత ఎంజిఎం వాళ్ళు అక్కడ దవ్వుతున్నారు మా వాళ్ళు. ఇదంతా వాటర్ అండి. చూడండి ఎంత వాటర్ వస్తుంది. ఇది మిషన్ అనమాట. నేను కిందకు వచ్చాను. ఇది ఇక్కడ నుంచి మిషన్ స్టార్ట్ అండి. అదే ఎండింగ్ అదేనండి. ఈ మిషన్ అనేది 1500 టన్నులు కిలోలు ఎలాగైపోయింది చూడండి, మట్టిలో కూరిగిపోయింది. ఇక్కడ ఇప్పుడు కూడా మా ఆపరేషన్ ఇంకా క్లోజ్ అవ్వలేదు. మేము ఎప్పటి వరకు దొరకపోతే అప్పటి వరకు ఇది క్లోజ్ చేసే వాళ్ళు ఇక్కడ మన సీఎం గారు వచ్చారు. సీఎం గారు కూడా అలాగే అన్నారు, కాదంటే మేము రోబోలో కూడా మేము ఇక్కడ పంపించి మేము చేస్తాం. ఇది చూడండి, ఇక్కడ గుమ్మిలు తవ్వుతున్నారు, కానీ అవి దొరకలేదు. ఎందుకంటే ఇంత వాటర్ లోట ఎక్కడ ఉన్నదనేది కనిపించలేదు. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.